Hello అండి, ఈ రోజు నేను సోషల్ మీడియాలోని మార్నింగ్ పోస్ట్ చూస్తా ఉన్నాను, జానీ మాస్టర్కి నేషనల్ అవార్డు క్యాన్సిల్ అయింది అని చెప్పేసి. చూడగానే చాలా బాధ అనిపించింది. అయితే ఈ రోజు వరకు కూడా జానీ మాస్టర్ గురించి మాట్లాడుకోవడానికి కారణం ఏంటంటే, ఒక ఆడపిల్ల విషయం, ఒక సెన్సిటివ్ విషయం. ఏదైనా వాళ్ళకి వాళ్ళకి ఏదో ఉండొచ్చు, అది లీగల్ గా జానీ మాస్టర్ ప్రొసీడ్ అవుతాడు అండ్ ఆ అమ్మాయి కూడా ప్రొసీడ్ అవుతుంది. బట్ ఈ రోజు Jani master national award cancel చేసే రేంజ్ కి వెళ్ళిపోయింది సిచ్యువేషన్ అంటే చాలా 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 బాధపడుతున్నా. యాజ్ అ డాన్స్ మాస్టర్ గా నాకు తెలుసు డాన్స్ మాస్టర్స్ ఎంత కష్టపడతారని. ఒక సినిమా తీసుకుని ఒక సినిమా అది హిట్ కొట్టి ఆ డాన్స్ మాస్టర్ స్టెప్స్ హిట్ అయ్యి ఇంత చేసిన తర్వాత ఒక డాన్స్ మాస్టర్ లైఫ్ అనేది వస్తుంది. ఓకే, ఈరోజు ఆయన ఎంత కష్టపడి ఉంటే, ఎంత కృషి చేసి ఉంటే నేషనల్ అవార్డు రేంజ్కి వెళ్ళి ఉంటాడు. కరెక్ట్ గా నోటి దగ్గర దాన్ని కాలుతో తన్నేశారు. సో ఇది అసలు కరెక్ట్ కాదు, చాలా తప్పు. ఎవరైతే అమ్మాయి ఉందో కూడా ఆ అమ్మాయికి చాలా సార్లు మేము కూడా పిలిచాము వర్క్ వైజ్ గా, నా దగ్గర కూడా వర్క్ చేస్తుంది తను. అండ్ తర్వాత కూడా చాలా ఈవెంట్స్ కి మేము పిలిచాము. పిలిచినప్పుడు తనేం చెప్పిందంటే, నేను ఓన్లీ జానీ మాస్టర్ దగ్గర చేస్తున్నాను, ఆయన దగ్గర మాత్రమే చేస్తాను మాస్టర్, సో నేను అక్కడే చేస్తాను, అందుకని మీ దగ్గరికి రాలేను అని జరిగింది. అయితే ఇప్పుడు అంత ఇబ్బంది ఉన్న అమ్మాయి ఒక మాస్టర్ దగ్గర అంత సటిల్ గా చెయ్యదు కదా. ఒక మనిషిని ఏంటి ఏదో అంటారు కదా, సర్వనాశనం చేయడం అనేది చాలా తప్పండి. ఎందుకంటే లా కూడా ఈ రోజు కంప్లీట్ గా అమ్మాయిల సైడ్ అయిపోయేసరికి అమ్మాయిలు కూడా అంత ఈజీగా అబ్బాయిల మీద కేసులు పెట్టేసి వాళ్ళ జీవితాలను నాశనం చేసేసి సంకనాకిచ్చేస్తున్నారు. So this is not at all correct అండి.
నిజమేంటో.